హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన మోరంపూడి జంక్షన్కి 50 మీటర్స్ దగ్గరలో 2 bhk west facing flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి 9 ఇయర్స్ అవుతుందండి. చూడొచ్చు, ఇదంతా హాలు. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఫ్లాట్ అయితే మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మనకి ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే కబోర్డ్స్ కూడా చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 956 SFT అండి, 956 SFT. అలాగే Uds వచ్చి 35 అండి, 35 గజాలు వస్తుంది ఈ ఫ్లాట్కి వచ్చి. అలాగే లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇలాంటి అవకాశాన్ని మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మనకి ఎదురుగానే ఉన్నది అటాచ్డ్ వాష్రూమ్. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 30 lakhs చెప్తున్నారండి, 30 లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లో బడ్జెట్లో 2 bhk west facing flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూస్తుందంతా టీవీ యూనిట్ అండి. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా మన కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. అలాగే సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకి బాల్కనీకి డోర్ ఉంటుంది. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మోరంపూడి జంక్షన్ కూడా చాలా దగ్గర, మనకు అన్ని విధాలుగా అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. హాస్పిటల్స్ కానీ ఇలాగ రైతు బజార్లకి దేనికైనా.
లో బడ్జెట్లో ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మీరు ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు కిచెన్ ఏరియా కూడా చూసేద్దాం. ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇక్కడ కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. కిచెన్ ఏరియాలో ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. స్టోరేజ్ చాలా ఎక్కువగానే ఉంది. అలాగే కిచెన్ ఏరియాలో సన్ సైడ్లో అయితే చాలా స్పేస్ ఉంటుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన మోరంపూడి జంక్షన్కి 50 మీటర్స్ దగ్గరలో 2 bhk west facing flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ యొక్క SFT 956 SFT అండి. Uds వచ్చి 35 వస్తుంది. అలాగే లోను, బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 30 ల్యాక్స్ చెప్తున్నారు, 30 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకొచ్చి తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.